377వ నామము జయా. ఓం జయాయై నమః. మనకు అమ్మ జయస్వరూపురాలు, జయమే అమ్మ స్వరూపము. అందుకే విజయలక్ష్మి, జయలక్ష్మి అంటారు. అలా అన్నీ మనకి ఏ సౌభాగ్యం ఉన్నా లక్ష్మీ స్వరూపము, అమ్మ స్వరూపము అని చెప్తారు కదా. అలాగే వరాహగిరిలో వెలిసినటువంటి జయ అనే నామం కలిగిన దేవత ఉన్నది అని చెప్తున్నారు. జాలంధర స్థిత జయాస్వరూపమైన తల్లి అన్నిటికీ అన్ని దశలయందు, అన్ని పనులయందు, అన్నిటి యందు కూడా జయాన్ని కలిగిస్తుంది గనక జయా అన్నారు. అలా అమ్మ జయము మనకి కావాలి అంటే అమ్మ అందించేటువంటి జయము. మనము ఏ పని మొదలెట్టినా, ఏ కార్యక్రమం మొదలెట్టినా, ఏది సంకల్పించినా, అంటే ఏది సంకల్పించినా అంటే మళ్ళీ ఎప్పుడూ కూడా వేరేగా అనుకోవద్దు. చెడు అయినా అమ్మని ఆశ్రయిస్తే జయం కలుగుతుంది కదా అనేటువంటి భావాన్ని పక్కన పెట్టండి. ఎందుకంటే అమ్మని ఆశ్రయించేటువంటి భక్తి కలిగినటువంటి వాడికి అమ్మ చెడు బుద్ధి దగ్గరికి రానివ్వదు, చెడు పనులు చెయ్యనివ్వదు. అందుకని అసలు ఆ సంశయమే లేదు, అక్కడ ఉండదు. అమ్మ ఎప్పుడు చెడుకి వెళ్దామన్నా వెళ్ళనివ్వదు. అమ్మని ఆశ్రయించిన బిడ్డ చెడుదోవలో అడుగు పెట్టాలని చూసినా, లేకపోతే ఎవరైనా చెడుదోవలోకి లాగాలని చూసినా అమ్మ అడ్డుపడుతుంది. చెడు అనే ప్రసక్తి అక్కడ రానివ్వదు కనుక ఆ మంచి సంకల్పాలకి, మంచి పనులకు, మంచి భావాలకి అమ్మ ఎప్పుడూ జయాన్నే ఇస్తుంది. జయా అమ్మ జయా అన్నారు. ఆ జయారూపమైనటువంటి తల్లి మనకి ఎప్పుడు కూడా జయాన్ని అందిస్తూ ఉంటుంది. అటువంటి జయ అయిన తల్లికి జయము పాడదాం, పలుకుదాం, మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.